వంట ఏం చేయాలో అర్థం కానప్పుడు సింపుల్గా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది, కడుపు నిండుగా తింటారు. ముందుగా మనము వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని తయారు చేసుకోవడానికి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఎండు కొబ్బరి ముక్కలు మిక్సీ గిన్నెలో వేసి తర్వాత కొంచెం అన్ని ఎల్లిపాయలు ఇంకా తీసుకోండి. పొట్టు తీసి వేసుకోవాలండి, పొట్టు తీయకుండా ఇంకా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 2 ఇలాచీలతో పాటు ఒక 3 లవంగాలు ఇంకా వేసుకోండి. తర్వాత తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. దొడ్డుప్పు కాబట్టి మిక్సీ గిన్నెలో వేస్తున్నా అండి, సన్నపుప్పు అయితే తర్వాత అయినా వేసుకోవచ్చు. అలాగే మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ స్పూన్నర కారం తీసుకుంటున్నా అండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత దీన్ని మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టుకొని కడాయిలో కొంచెం అంతా నూనె వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న పావుతోని 3 పావుల నూనె వేసుకున్నా అండి. తర్వాత దీంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి, అందుకోసమని కాస్త ఎక్కువగానే వేసుకోండి. తర్వాత కొంచెం ఆయంటాలు వేసి ఈ తాలింపు గింజలు బాగా వేగేంత వరకు చక్కగా వేపి తీసుకోండి. ఇక్కడ నేను శనగపప్పు మినపప్పు కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నా అండి. పప్పుని ఖచ్చితంగా కడిగి తీసుకోవాలి, ఎందుకంటే పురుగు మందులు వేస్తారు కదా, అందుకోసమని పప్పులు ఖచ్చితంగా కడుక్కోవాలన్నమాట. నేనైతే శనగపప్పు మినపప్పు కడిగే తీసుకుంటానండి తాలింపులోకి, అందుకోసమని. తర్వాత కొంచెమంత బాదం పప్పు పల్లీలు తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే జీడిపప్పులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చి పల్లీలు పగిలేంత వరకు వేపుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కళ్యామాకు వేసుకోండి. కళ్యామాకు ఎక్కువ ఉంటే బాగుంటుందండి, అందుకోసమని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత తగినంత పసుపు ఇంకా వేసి ఒకసారి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పల్లీలు కొబ్బరి పొడి మొత్తం అంతా వేసుకోవాలి. మొత్తం అంతా వేసి ఒక 2 నిమిషాల వరకు బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఎక్కువగా పెట్టకండి, గ్యాస్ ఎక్కువగా పెడితే ఖచ్చితంగా మాడుతుంది, టేస్ట్ అంతా బాగోదన్నమాట. అందుకోసమని ఇలాగ చక్కగా వేపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము ఒక 2 ఎర్రగా పండిన టమాటాలు తీసుకోండి. టమాటాలని మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన టమాటా ముక్కలు వేసి తర్వాత ఒక క్యారెట్ ఇంకా తురిమి వేసుకోండి. క్యారెట్ ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఎక్కువగా తింటే బ్రెయిన్ పవర్ ఎక్కువ ఉంటుంది అని అంటారు కదండి, కానీ ఆ శక్తి టమాటాలకి ఇంకా ఉంది. టమాటాలని బాగా ఉడికించకుండా ఇలాగ లైట్గా ఉడికించి తింటే తెలివితేటలు మరింత ఎక్కువగా పెరుగుతాయంట. ఇప్పటి నుండి ఈ టిప్పు మీ పిల్లలపైన ప్రయోగించండి. అలాగని పచ్చి టమాటాలు ఇంకా తినచ్చండి, కానీ ఇలా వంటలో వాడుకున్నప్పుడు మరీ ఎక్కువగా ఉడికించకుండా కాస్త తక్కువగా ఉడికిస్తే బాగుంటుంది. తర్వాత విడివిడిగా చేసి పెట్టిన అన్నం వేసి ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.